హలో అందరికీ, బతుకమ్మ సెలవులు వచ్చినాయి కదా, హాస్టల్ నుండి మేము ఇంటికి వెళ్తున్నాం.
సెలవులను ఎలా గడుపుతామో వీడియోలో ఉంటుందండి.
అందరూ వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.
బిట్టు, బస్ ఇంకా వస్తలేదేందిరా, ఏమైందో ఏమో.
బస్ వచ్చినా మనకు సీట్సే ఉండే కదరా, నిల్చోనే పోవాలి. పింకీ, మీకు ఫ్రీ బస్ కదా, ఆధార్ కార్డు తెచ్చుకున్నావా? అయ్యో, నేను ఆధార్ కార్డు హాస్టల్లోనే మర్చిపోయిన బిట్టు.
ఎయ్ ఎయ్ నువ్వు ఇంటికి పోయి ఇక నీకుంటది.
మా అమ్మ తిడుతుంది చింటూ, ఆధార్ కార్డు మర్చిపోయి పైసలు పెట్టుకొని బస్కి వచ్చినా అంటే. పింకీ, ఏం బాధపడకు, ఏమనదు మీ మమ్మీ.
బస్సు వస్తుందిరా, ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ఓ చింటూ, ఇప్పుడే వస్తున్నారా ముగ్గురు? రే బిట్టు, ఆ గుండంకులు పిలుస్తున్నాడు, నేను మాట్లాడతా, లేకపోతే మళ్ళీ ఛాయ్ తాగండి అని పిలుస్తాడు. నా దగ్గర అసలే పైసలు లేవు.
ఆ అంకుల్, ఇప్పుడే వస్తున్నాం, చింటుకు చాయ్ కావాలంట.
ఓ కర్రోడా, నీకు చెప్పినారా నేను?
నన్ను కర్రోడు అంటవారా? ఆగు, నీ పని చెప్తా. అంకుల్, నిన్ను గుండుగాడు అంటున్నాడు వీడు.
రేయ్ చింటూ, ఎంత మాట అన్నావురా, మీ అయ్యే రాని ఇటు ముఖాన చెప్తా నీ సంగతి.
మీకు చక్కగా నడవరాదా? అందరిని ఎందుకు గెలుకుతారు మీరు?
అంకుల్, ఆ కర్రోడు అన్నాడు అంకుల్ మిమ్మల్ని గుండు అని, నేను కాదు. మీరు ఇద్దరు దొరుకుతారు నాకు, చెప్తా చెప్తా మీ సంగతి.
అమ్మా
వచ్చినావా పింకీ? ఇల్లంతా సందడి సందడి ఉంటుంది ఇక నువ్వు వస్తే.
డాడీ ఎక్కడా అమ్మా?
బయటికి పోయిండురా. అయితే కానీ ఏ బస్కి వచ్చినావు? ఆధార్ కార్డు బస్కి వచ్చినావా, పైసలు బస్కి వచ్చినావా?
వామ్మో, ఇప్పుడు పైసలు పెట్టుకొని వచ్చినా అంటే తిడుతుంది. ఆధార్ కార్డు బస్కి వచ్చినానే చెప్పాలి. ఆధార్ కార్డుకే వచ్చినా అమ్మా.
సరే సరే, చింటూ బిట్టు వచ్చిరా నీతోని?
వచ్చిరమ్మా నాతోనే.
సరే, చాయ్ పెట్టుకొని వస్తా, అక్కడ కూర్చో.
అమ్మా నేను వచ్చినా.
ఏందిరా అంత బక్కగైను, హాస్టల్లో తిండి తింటలేవా?
తింటున్నా అమ్మా, మంచిగానే ఉన్నా కదా.
ఏం మంచిగా ఉన్నావు, నీ ముఖం మంచిగా ఉన్నావారా?
అమ్మా, గా ఛాయమ్మే గుండంకుల్ నన్ను వచ్చేటప్పుడు తిట్టిండే.
ఓ పోడా, గుండంతనవేందిరా, అందుకే తిట్టిండేమో నిన్ను.
గుండును గుండనకపోతే ఏమంటారమ్మా?
ఓ పోడా, అట్లా అనద్దురా, తప్పు.
ఏ నేనేమనలేదమ్మా, బిట్టుగాడన్నాడు.
సరే తీ, ముఖం కట్టుకొచ్చుకోపోరా, పనున్నది.
ఇప్పుడే వచ్చినా అప్పుడే ఏం పనమ్మా?
ఇల్లంతా దులపాలరా, పండుగ వస్తుంది కదా.
చీ, నేను చెయ్య అమ్మా, నేను ఇప్పుడే వచ్చినా కదనే.
నీకోసమే చూస్తాను రా ఇన్ని రోజుల నుండి, నువ్వు వస్తే దులుపుతావని.
అందుకే ఇంటికి రాబుద్ది కాదు, వచ్చిన వెంటనే పని చెప్తారు మీరు.
ఒక్కరోజేరా, రేపటి నుండి ఏం చెప్ప నీకు.
చెప్పినా చెయ్యగా నేను, నాకు హోంవర్క్లు ఉన్నాయి రాసుకోవాలి.
సరే సరేరా. అమ్మా.
ఏందిరా బిట్టు అంత కర్రెగైనావు? హాస్టల్లో నీళ్లు పడతలేవారా?
హాస్టల్లో ట్యాంకులు మంచిగా క్లీన్ చెయ్యరమ్మా.
ఎందుకు చేయర్రా? హాస్టల్కి వచ్చినప్పుడు నేను అడుగుతావు ఎప్పుడైనా.
సరే అమ్మా, నేను పడుకుంటా వెళ్ళి.
పడుకుంటావా? పడుకుడు లేదేం లేదు. ఆ పిండి గిర్ని కాడ బియ్యం పెట్టొచ్చినా పోయి పిండి పట్టించుకొని రాపో.
ఇప్పుడే కదమ్మా నేను వచ్చింది.
ఈరోజు మనం అప్పాలు వేయాల్సిందే.
నేను చెయ్యమ్మా, ఎవరన్నా అబ్బాయిలు అప్పాలు చేస్తారా అని చెయ్యపో.
రేయ్ చెయ్యకపోవాలే నీ ఈపు చింతపండే.
వామ్మో, వేస్ట్గా నన్ను ఇచ్చిర్రు వీళ్ళు హాలిడేస్. నేను చెయ్యమ్మా అప్పాలు, ఇప్పటికే కర్రెగున్నా, ఇంకా కర్రెగైతేనే.
గవన్నీ చెప్పొద్దు నాకు, పోయి తేపో పిండి.
చీ నీ అవ్వ, నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతా.
అప్పాలు చేత్తే అయితే తింటావు కదరా, చేయడానికి ఏంది నీకు ఇప్పుడు?
నేను అప్పాలు తిన ఏం తిన, నేను చెయ్యపో.
నాకు కోపం వచ్చేదాకా చెయ్యకు, తీసుకురాపో పోయి.
ఇక్కడ రెండు రోజులుండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోవాలి, అక్కడైతే ఎవ్వరేమనరు నన్ను.
ఏందిరా ఏమో గులుగుతాను?
ఏ ఏం లేదమ్మా.
రే బిట్టు, ఎటు పోతున్నావురా?
పిండి గిర్ని కాడికి పోతున్నారా, మా అమ్మ పిండి పట్టించుకొని రమ్మన్నది.
ఎందుకురా అప్పాలు చేస్తున్నారా?
అవునురా, చెయ్యమంటుంది మా అమ్మ.
మంచిగా అయింది, నీకు గట్లనే కావాలరా.
నువ్వెక్కడికి పోతున్నావు మరి?
మా అమ్మ గీ ప్లాంట్ కాడ can water తీసుకొని రమ్మన్నదిరా.
వీళ్ళు హాస్టల్ నుండి వచ్చుడుతోనే పనులు చెప్తున్నారు, పది రోజులు ఎట్లుండో ఏమో ఇంటి దగ్గర.
నేనేం పనులు చెయ్యరా, హోంవర్క్లు రాసుకోవాలి ఇక నేను.
సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూ తీస్తా.
లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.